హిందూ ధర్మంలో దేవతారాధన చాలా ప్రత్యేకమైనది. జీవితంలో ఏర్పడేటువంటి బాధలు, కష్టాలు, దుఃఖాల నుండి బయటపడటానికి మన ఋషుల నుండి, పురాణాల నుండి, ఆధ్యాత్మిక గురువులైనటువంటి శంకరాచార్యుల వారు, అలాగే వేదవ్యాసుల వంటి ఋషుల నుండి అనేక స్తోత్రాలు మనకు అందటం జరిగింది. ఈ స్తోత్రాలలో ఏ స్తోత్రంను పారాయణం చేయటం వలన ఎటువంటి ఫలితాన్ని పొందవచ్చు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పనులలో విజయం పొందాలంటే గణనాయాష్టకం చదవాలి. జ్ఞానం, భక్తితత్వం పొందేందుకు శివానుగ్రహం పొందటానికి శివాష్టకం చదవాలి. ఉద్యోగ సమస్యలు, అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి ఆదిత్య హృదయం పారాయణం చేయటం చాలా మంచిది. కోరికలు నెరవేరటానికి శ్రీ రాజరాజేశ్వరి అష్టకం మంచిది. అన్నానికి ఆహారంనకు లోటు లేకుండా ఉండటానికి అన్నపూర్ణ అష్టకం చదవాలి. ఆధ్యాత్మిక జ్ఞానం, అద్భుత జీవనం పొందటానికి కాలభైరవ అష్టకం పఠించటం మంచిది. మానసిక భయాందోళనలు, బుద్ధి వికాసం కోసం దుర్గా అష్టోత్తర శతనామం చదవాలి. జ్ఞానం, విద్య పొందటానికి విశ్వనాథ అష్టకం పఠించాలి. కుజదోషం, కాలసర్పదోషం, పాపనాశనం కొరకు సుబ్రహ్మణ్యాష్టకం పఠించాలి. శని బాధలు, పిశాచ పీడ తొలగటానికి హనుమాన్ చాలీసా చదవాలి. పాపనాశనం, వైకుంఠ ప్రాప్తికై విష్ణు సహస్రనామ స్తోత్రం పఠించాలి. సత్ప్రవర్తన, సత్పురుష ప్రాప్తికి శివాష్టకం చదవాలి. సర్వశుభ ప్రాప్తికి భ్రమరాంబాష్టకం పఠించాలి. పాపనాశనానికి శివ షోడాక్షరి స్తోత్రం పఠించాలి. ఆపద పీడలు తొలగటానికి లక్ష్మీ నరసింహ స్తోత్రం చదవాలి.